హాయ్ అండి, గోకరకాయ కర్రీ చేసుకుందాము. ఎప్పుడు వేపుడే కాకుండా గ్రేవీయే కాకుండా నేను గోకరకాయ ఎగ్గు గ్రేవీ కర్రీ చేశాను. అట్లానే గోకరకాయ కొబ్బరేసి ఫ్రై చేశాను. ఇలా ఎల్లుల్లి కారంతో చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. చిన్న చిన్న ముక్కలు గోకరకాయ చేసుకొని కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్ పోసి 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు, 2 ఉల్లిగడ్డలు, ఓ 3 టమాటాలు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి, కొద్దిగా పసుపు. మీరు ఉడికేటప్పుడైనా కారం పసుపు వేసుకోవచ్చు. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మీరు వీలైతే శనగపప్పు మినపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. నేను ఆవాలు, జీలకర్ర, సోంపు, మెంతులు, వాము దినుసులు మాత్రమే వేసుకున్నాను. ఈ టమాటా పేస్ట్ అంతా కూడా వేసి కొద్దిగా మిక్సీ జారి కడిగి ఆ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు, రాళ్ళుప్పు వేసుకోవాలి. బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టుకుంటే మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గోకరకాయ అంతా కూడా వేసేసుకోవాలి. మనము కారము, పసుపు, రాళ్ళుప్పు కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకేమి వేయవలసిన అవసరం లేదు. గోకరకాయ వేసి బాగా కలిపి దగ్గర పడే వరకు, చూసారా గోకరకాయలో కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా డ్రై అయ్యే వరకు వేపుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి వేపుకుంటే త్వరగా అయిపోతుంది. మన గోకరకాయ ఉడికింది కాబట్టి పెద్ద టైం పట్టదు. గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసి బాగా కలిపేసి దించేయడమేనండి. చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మనకి గ్రేవీ లేకపోయినా సరే ఇలా డ్రైగా ఉన్న టేస్టు బాగుంటుంది. మనం రైస్లో కలుపుకోవచ్చు, చపాతీలకు కూడా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా టేస్ట్ చూడండి. గోకరకాయ ఎలా వండినా సరే బాగుంటుంది, మనం వండిన బట్టి ఉంటుంది. చాలా మట్టుకు ఎవరు ఇష్టపడరు గోకరకాయ, కానీ నేను ఏది వండినా సరే ఇష్టంగానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నచ్చుతారు ఇంట్లో. చూసారు కదా, చక్కగా టేస్టీ టేస్టీగా వేడివేడి రైస్లో పెట్టుకొని తింటే వావ్, చాలా చాలా బాగుందండి. ఎల్లిగడ్డ కారంతో చాలా బాగుంది.